ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా, అధికారులు మారినా పెద్దమ్మరోళ్ల జీవితాలలో మాత్రం వెలుగులు మాత్రం రావటం లేదు. వారిపై సిటీ కేబుల్ ప్రత్యేక కథనం. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని రామన్నపల్లి గ్రామంలో గత ముప్పై సంవత్సరాలుగా పెద్దమ్మరోళ్లు చిన్న గుడిసెలు వేసుకుని జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని రకాల గుర్తింపు కార్డులు ఉన్నప్పటికీ ఇప్పటికీ వారికి సరైనటువంటి నివాసం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జీవనాధారం లేక ప్రతి నిత్యం వ్యాపారం చేసే షాపుల ఎదుట భిక్షమెత్తుకుని జీవనాన్ని కొనసాగిస్తున్నారు. గతంలో ఎమ్మెల్యేలుగా గెలిచిన పలువురు ప్రజాప్రతినిధులు ఇరవై కుటుంబాలు ఉన్న వీరికి డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తామని చెప్పి చేతులు దులుపుకున్నారే తప్ప ఇప్పటి వరకు వారి జీవితాలలో మాత్రం మార్పు రాలేదు. ఎండనక వాననక ఆ పోరు గుడిసెలోనే తడుస్తూ విషపురుగుల నుండి తీవ్ర ఇబ్బందులు పడుతూ నరకయాతన అనుభవిస్తున్నారు. సంవత్సరాల కొద్దీ అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం మాత్రం శూన్యం. ఎన్నికల సమయంలో మాత్రం ఓట్లు దండుకునేందుకు ప్రజాప్రతినిధులు వచ్చి డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తామని హామీలు ఇవ్వటం తప్ప ఇప్పటికీ వారి జీవితం మాత్రం మారటం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనైనా డబుల్ బెడ్రూమ్ ఇచ్చి తమను కాపాడాలంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఆయన పుట్టిన కాంచి అప్పుడు మీ అందరూ ఇదంతా మాది ఒకటే కుటుంబం సార్. ఉండంగా ఉండంగా వచ్చి మీరు రావన్నపల్లె ఉన్న నీ చిన్న పౌర్ణ కాంచి రావన్నపల్లె బువ్వ అడక తిని బతికిన అట్నే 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 ఉండంగా ఉండంగా మా నాయన ఆయన కాలం కలిసిపోయిండు. మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు, జాగాలు చూపెట్టురు, ఫోటోలు తీసుకుంటా ఇవి తీసుకుంటా, రేపొత్తే మాపొత్తే ఎమ్మరా పోతాం అది పోతాం అని చెప్పారు సార్. ఇండ్లు లేవు, జాగాలు లేవు. అక్కడ గొర్రెల గడ్డ కానీ జాగ చూపించారు. ఆ జాగ చూసి చేసారు, వాళ్ళ వాళ్ళకే వాళ్ళ వాళ్ళకే సెట్ చేసుకున్నారు, వాళ్ళ వాళ్ళే తీసుకున్నారు చేసారు. ఆ గొర్రెల గడ్డ జాగ చేసాడు. మళ్ళీ ఒకవేళ ఓట్లు అన్నారు, అదే అన్నారు, అన్ని వేసేసినాం. ఒక పది సార్లు నాలుగు సార్లు ఓట్లు వేసిన గెలిపించిన సార్. గెలిపించేసినా కూడా అది మీకే జాగ అన్నారు. వాళ్ళు మట్టి పోతా ఉన్నారు, ఇది పోతున్నారు, వాళ్ళ కోటి రూపాయలు మట్టి పడుతున్నారు. అది జాగ లేదు, భూమి లేదు. ఇప్పుడు వరకు అదంతా మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంత వాళ్ళకే అగ్రిమెంట్ చేసారు సార్. చేసినాక ఇప్పుడు జాగ లేదని చేసిన మళ్ళీ మాకు ఏం చేసినారంటే ఓట్లు వేయాలని దొంగ పట్టలు ఇప్పించారు సార్. అదే పట్టాలు ఇవే పట్టాలని మంచిగా పట్టు ఇప్పించారు సార్. తొమ్మిది మంది అది పన్నెండు మందికి పట్టాలు వెళ్ళినాయి. అలా తాళా తీసుకొని అలా ఓడని చెప్పారు. అవి కూడా పట్టాలు లేవు, ఏది లేవు సార్. ఈ అట్టినట్టే పొంగ పొంగ ఉండకుండా లాస్ట్ వరకు మా మా నాయన చనిపోయాడు. ఈ గూడానికి నేనే పెద్ద మనిషిని, నాకు అన్నీ చెప్పి చేసారు. కానీ ఏమో ఇస్తారు దేవుంది అనుకున్నాం. ఇంతవరకు మాకు జాగాలు లేవు, భూములు లేవు, ఏది లేదు, ఏం లేదు సారు. ఇట్లే బతున్నాం మేము, మా అంత ఒకటే కుటుంబం సార్. మాకు డబుల్ బెడ్రూములు ఒక్కళ్ళకి ఇస్తే మీ అంతా మళ్ళీ మా ఇన్నలు మాకు అందరికీ ముప్పై ఒక కనీసానికి ఒక ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది బెడ్రూమ్లు రావాలి.
ఇరవై ఎనిమిది బెడ్లు పోతే మాకు ఒక్క వాడ చూపెడితే ఆ వాడకు మేము బతకగలుగుతాం, మేము మంచిగా ఉంచుతాం. ఇక ఒకరికి ఇస్తే ఒకరికి ఇస్తే మేము మళ్ళీ మా దాంట్లో పంచాలు కొట్టాడుకొని లొల్లీలు దెబ్బలు తగ్గుతాయి. మాకైతే డబ్బులు అప్పుడైతే జాగలు ఇస్తున్నారు, అక్కడ చాలా అక్కడ ఇంకో బోటుకి ఇస్తున్నారు, అటు చూస్తున్నారు, కాలు జాగ చూస్తున్నారు, ఇల్లు కట్టుకున్నారు. అట్లా కూడా మేము సిద్ధమన్నాం. గొర్రెల గడ్డ చూపెట్టారు కానీ మొత్తం ఆ గొర్రెల గడ్డల మేకలు అలా పడ్డాయి, అలా కూడా చచ్చిపోయిండు. అది కూడా సరే అనుకున్నాం, అది కూడా సాఫ్ చేసుకున్నాం. అందరి పేరు సాఫ్ చేసుకున్నాక మళ్ళీ ఏం చేసారు, అది మరో ఇది మశానం అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు.
మేము గత కాలం నుండి నేను పన్నెండు సంవత్సరాల అమ్మాయి అప్పుడు వచ్చినాము ఈ రామన్నపల్లె గ్రామానికి. వచ్చిన కాడికెళ్ళి మాకు ఎలాంటి సహకారం లేదు. మాకు కనీసానికి మాకు ఓట్లు వేయించుకుంటారు, మూడు నాలుగో సార్లు ఓట్లు వేయించుకున్నారు. మాకు కనీసానికి మాకు గుడి చేసుకునేంత అరవై ఐదు గజాల జాగా మాత్రం ఇవ్వలేదు. ఇత్తమంటారు, ఇత్తలేరు. కనీసానికి మళ్ళా ఏది కేసీఆర్ సార్ ఉన్నప్పుడు సుత పట్టాల కాగితాల మీద డబల్ బెడ్రూమ్ల మీద ఇత్తనన్నారు, ఇత్తలేరు. ఏది లేదు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కూడా ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న నీకు వందనాలు అయ్యా, మా మమ్మీ ఇట్లా కనకరించు, మా మీద దయగలుగు తండ్రి, నీకు వందనాలు చెప్తున్నా. మేము ఇంకా బురద కుంటలో ఉంటాం సారు. మేము మాకు దోమలు కుడతాయి, మా చిన్నోనికి పాము కుడతాండే మూడు నాలుగు సార్లు పాములు చంపేసినాం. పెద్ద పెద్ద కొండ చిలుములు ఆ చెట్లకెళ్ళి పెద్ద పెద్ద కొండ చిలుములు వస్తాయి గుడిసెలకు. మేము చచ్చిపోతాం అయ్యా, నీకు వందనాలు. మాకు ఎట్లా చేసి అయినా మాకు మా మేము ఉండే గుడారం లెక్క మాకు ఒక అరవై ఐదు గజాల జాగన్నా లేకపోతే డబల్ బెడ్రూమ్లు అన్నా మాకు సహాయం చేయి సారు, నీకు దండం పెడతా సారు. మేము ఎంతో మంది చచ్చిపోతున్నారు సారు, దోమలు కుట్టి చచ్చిపోతున్నారు. ఒక పొల్ల చచ్చిపోయింది, ఓ పొలాడు చచ్చిపోయింది, ఓ పొలాడు చచ్చిపోయింది, ఎంతో మంది చచ్చిపోయారు సారు. మేము ఎంతకాలం ఉండాలి సార్ గుడిసెలల్లో? ఏ మూలకున్నాం, ఏ అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు మమ్మిట్లను సారు. మీకు దండం పెడుతున్నాం, మీ బాంచను అయ్యా. మేము పెద్దమ్మలో అడక తినటోళ్ళం బాంచను. మేము డోలు కొట్టుకొని అడుక్కుంటే బతుకుతాం సారు, లేకపోతే మాకు ఎవరి ఇళ్ళలో కూడా రానియరు సారు. మీకు దండం పెడతా సార్. మాకు గుడిసెలలో ఉండే మాకు దోమలు కుట్టి మేము చచ్చిపోతున్నాం సార్. మాకు కనీసానికి మాకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడానికైనా సధికారం చూపించు సారు.
మీ వచ్చి ముప్పై నలభై సంవత్సరాలు అవుతుంది సారు. మాకైతే డబుల్ బెడ్రూమ్లు కావాలి. కనీసం ముప్పై గుడిసెలు మా కనీసానికి ఒక్క ఇరవై ఐదు అన్న ఇరవై ఎనిమిది అన్న రావాలి సార్ మాకు. మాకు ఇస్తే మీ పేరు తలుచుకుంటాం అంటన్నా అన్న, ఈ మున్సిపాలిటీ అన్న నీ పేరు మాకు వత్తలేదు కానీ మీ అయితే తలుచుకుంటాను. మాకైతే గు మాకైతే డబుల్ బెడ్రూమ్లు కావాలి. ఇంకో మీ దోమలకు ఈగలకు సత్తానం. మాకైతే గాకు సరే ఒక బుడ్లు కరెంట్ బుడ్లు పేలుతాయి. టబ్ చేసిన అయితే పొమ్మంటారు, మీరైతే ఇక్కడ ఉండురు, మీరైతే ఇక్కడ ఉండకురు బుజ్జి, కరెంట్ల కింద ఉన్నారు, మీకేనైతే మా బాధ్యత కాదు అని అంటారు. అన్నా మీకు దండం పెడతాం, మాకైతే డబుల్ బెడ్రూమ్ కావాలి. మాకు ఒక్క దిక్కుంటే మీ అందరం ఒక్క ఒక్క ఫ్యామిలీ దిక్కు బతాం. దయచేసి అన్న రేవంత్ అన్న నీకు దండం పెడతాం, మాకైతే డబుల్ బెడ్రూమ్లు కావాలి.
పెద్దమ్మల కులస్తులు గత ముప్పై సంవత్సరాల నుండి రావణపల్లి గ్రామంలో గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారు. ఇది గవర్నమెంట్కి సంబంధించిన సబ్స్టేషన్కి సంబంధించినటువంటి స్థలం. దీనిలో వీళ్ళు ఈ గుడిసెలు వేసుకున్నప్పటి నుండి దీంట్లో నివసిస్తున్నారు. కానీ ఆ వా సబ్స్టేషన్ అధికారులు ఎప్పుడు వచ్చి ప్రతి ఎండాకాలం వానాకాలంలో వచ్చి మీ గుడిసెలు తీసేయాలి, వానాకాలంలో ఏమైనా అయితే మాకు సంబంధం లేదని చెప్పి ప్రతిసారి బెదిరిస్తున్నారు. ఇవాళ కూడా వచ్చి వాళ్ళు బెదిరించడం జరిగింది, మీరు గుడిసెలు తీసేయాలి, వెళ్ళిపోవాలని చెప్పి. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కానీ ఏ ప్రభుత్వం మారినా కానీ కేసీఆర్ హయాంలో ఉప ఎన్నికల టైంలో కూడా వీళ్ళకి ఇళ్ల స్థలాల కోసం నాలుగు వందల ముప్పై ఒక సర్వే నెంబర్లో ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చారు. అప్పుడు హరీష్ రావు గారి చేతుల మీకు ఇప్పించారు. కానీ వాటికి ఎలాంటి ఒక ఇంచు భూమి కూడా చూపించలేదు. వీళ్ళని కేవలం ఓటర్గా వాడుకుంటున్నారు తప్ప వీళ్ళకి ఎలాంటి సేవ చేయాలనే ఉద్దేశం ఏ నాయకునికి లేదు. ఇప్పటికైనా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారిని ఒకటే విన్నవించుకుంటున్నాం, అయ్యా వీళ్ళకు ఒక కేవలం నాలుగు ఇళ్ళు వచ్చినాయని చెప్పి వినబడుతుంది, అది ఎంతవరకు వాస్తవం మీరు పరిశీలన చేయాలి. ఎందుకంటే వీళ్ళ యొక్క ఇరవై రెండు కుటుంబాలు ఉన్నాయి. ఇరవై రెండు కుటుంబాలకి మీరు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినట్లయితే వాళ్ళు మిమ్మల్ని జీవితాంతం మీ ఫోటో పెట్టుకొని మొక్కుంటారు అని చెప్తే కోరుకుంటున్నా. ఎందుకంటే వీళ్ళకి ఈసారి ఒకవేళ డబుల్ బెడ్రూమ్లలో అవకాశం రాకపోతే ఇక వాళ్ళకి జీవితంలో కూడా డబుల్ బెడ్రూమ్ రావు. ఎందుకంటే కేసీఆర్ ద్వారా పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ల పేరుతోని అధికారం అనుభవించి ఏ ఒక్క పేద కుటుంబానికి కూడా ఒక ఇల్లు ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఈ రెండు సంవత్సరాల నుండి డబుల్ బెడ్రూమ్లు ఇస్తారంటే వీళ్ళు ఆశగా ఎదురు చూస్తున్నారు. మనకి ముప్పై వార్డులకు వెళ్ళి కనీసం వార్డుకొక్కరిని కేటాయించినా కూడా వీళ్ళకి ఇరవై రెండు ఇల్లు కేటాయించవచ్చు. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు పెద్ద మనసుతోని, పాలకవర్గం పెద్ద మనసుతోని ఆలోచించి వీళ్ళకు ఒక ఇరవై రెండు ఇండ్లు కేటాయించాలని చెప్పి ఆ మున్సిపల్ కమిషనర్ గారిని కోరుకుంటున్నాం.